Welcome to CRP Racing Bull channel. మీరు చూస్తుంది మద్దూర్ క్యాటల్ మార్కెట్. ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకుని అలానే ఆప్షన్ని ఎంచుకోండి. వీడియో అప్లోడ్ చేసిన వెంటనే మీకు నోటిఫికేషన్గా వస్తుంది. ఏ ఊరన్నా మనది?
దమ్గన్పూర్.
దమ్గన్పూర్. ఏం రేట్ చెప్పినావు జతకి?
ఒకటేనా?
1 లక్ష. మీ పేరు?
ఆంజనేయులు.
ఆంజనేయులు. ఫోన్ నెంబర్ ఉందా? చెప్పండి.
9848 93 5224.
9848935224. ఎన్ని పళ్ళలో ఉన్నాయి?
61 చెప్తాను.
6 పళ్ళు వేసినాయి. పనే దిక్కు దిక్కు పోతాయి. ఇట్లేనా పని? సేమ్ ఇట్లే. రైతులా వ్యాపారస్తులనా? రైతులే. ఎవరమ్మా మనది? అన్నసారం. ఏం రేట్ చెప్పారు?
ఆయన తిండికి పోయిండు.
తిన్నికే పోయిండా? పెద్ద ఆయన ఎవరు? రెన్వట్ల. ఏం రేట్ చెప్పారు? 85,000. మీ పేరు?
అని చెప్పండి.
అంజప్ప. ఫోన్ నెంబర్ ఉందా? చెప్పన్నా. 6302335093. ఎన్నెన్ని పళ్ళలో ఉన్నాయి?
నార్మల్ ఉన్నా, అది 6 ఉన్నాయి.
ఒకటి 4 పళ్ళు, ఒకటి 6 పళ్ళు. అడుగుతున్నారా నా ఎవరైనా? ఎంతకి? 73. పని ఇట్లేనా?
ఇట్లే సేమ్.
అన్నా ఏ ఊరు మనది? అప్రేటిపల్లి, మద్దూరు మండలం, నారాయణపేట డిస్టిక్. ఏం రేట్ చెప్పినావు అన్న జతకి?
95.
95,000. మీ పేరు?
మల్లేష్.
మల్లేష్. ఫోన్ నెంబర్ ఉందా? చెప్పు.
95 73 46 96 58.
9573469658. అడుగుతున్నారా ఎవరైనా?
అడుగుతున్నారు 80.
ఎంతకి?
80.
80,000కు అడుగుతున్నారు. ఫైనల్ ఎంత?
ఫైనల్ 90 మీకు ఎలా?
90 మీద అయితే ఇస్తారు.
చూస్తే నేను మీరు పోయినారు.
ఏ ఊరు తమ్ముడు? అన్న, ఏ ఊరు? ఏ ఊరు?
ఉత్గుండ్ల.
ఒత్తుగుండ్ల తాండానా? ఏం రేట్ చెప్పారు?
85.
85,000. మీ పేరు?
నా పేరు చాక్యా నాయక్.
శాంతి నాయక్. ఫోన్ నంబర్ ఉందా? నంబర్ లేదు. ఏ ఊరు మనది?
అప్రెడ్డిపల్లి.
అప్రెడ్డిపల్లి, మద్దూరు మండలా? ఏం రేట్ చెప్పినావు?
65.
65,000. ఒక్కటే ఉందా? దీని జత ఉందా ఇంటికాడ?
పోయింది, అది అమ్మినాం.
అదా మీరు. మీ పేరు?
నరసింహులు.
నరసింహులు. ఫోన్ నంబర్ ఉందా?
ఫోన్ నంబర్ ఉంది.
చెప్పు పని.
నేనే ఫోన్ నంబర్
చెప్పండి నంబర్. 6302 411 552. ఎన్ని పళ్ళలో ఉంది? ఆరు ఆరు పళ్ళతో ఉంది. పనే దిక్కు పోతుంది?
రెండు
రెండు దిక్కులా? ఏ ఊరు మనది?
ముదిరెడ్డిపల్లి.
ముదిరెడ్డిపల్లి. మండలేది?
గున్మాల్.
గుండుమాల్ మండల్. జిల్లా?
నారాయణపేట.
నారాయణపేట జిల్లా. ఏం రేట్ చెప్తున్నావు జతకి?
1,15,000.
1,15,000. మీ పేరు?
వెంకటయ్య.
వెంకటయ్య. ఫోన్ నంబర్ ఉందా?
Phone number.
Number లేదు. ఎన్ని పళ్ళలో ఉన్నాయి? ఎన్ని పళ్ళలో ఉన్నాయి? ఆరు ఆరు పళ్ళు అయినాయి. పని ఇట్లేనా పోయేది?
పని ఇట్లే. ఇది ఒలపల అవుతుంది.
తిప్పి కట్టాలా?
ఇది సేమ్ సేమ్ అట్లే ఇక.
ఇట్లే మళ్ళీ ఒలపాల అంటావు ఇది?
Same same.
కొద్దిగా ముందుకు పట్టు.
అరే, ఆడ ఇప్పుడు దాని మీద ఎక్కితే ఎక్కించుకుంటే ఇప్పుడు దుంకి దుంకి పడుతున్నాయి, దుంకి దుంకి పడుతున్నాయి. ఇప్పుడు చేను కాడ ఉండదు కదా, బులర్ ఎక్కిస్తే బులర్ అది శాంతి పని.
ఏ ఊరన్నా? చింతలదిన్నె, మద్దూరు మండల్. ఏం రేట్ చెప్పినావు? 80,000. మీ పేరు?
ఆనంద్.
ఆనంద్. ఫోన్ నంబర్ ఉందా? చెప్పు.
నంబర్ నాకు నోటికి లేదు కదా.
ఎన్ని పళ్ళలో ఉన్నాయి?
ఇది రెండు వందలు, ఇది నాలుగు వందలు.
ఒకటి రెండు పళ్ళు, ఒకటి నాలుగు పళ్ళు. పని ఇట్లేనా పోయేది?
ఇట్లే ఇక. కాదనా, కొమ్ము పడితే రాదు, అది పట్టినా రాదు. అది
నెంబర్ లేదన్నా?
నంబర్ నోటికి లేదు. అదే నీ నంబర్ ఉంటే కొట్టు దాంట్లో.
ఓకే, చెప్పండి.
91 83 74 90 40.
91 83 74 90 40. ఎంతకు అడుగుతున్నారన్న?
60కి అడుగు.
60కి అడుగుతురు. తమ్ముడు, ఏ ఊరు? ఒత్తుగుండ్ల. ఏం రేట్ చెప్పినావు? 70. మీ పేరు? రవికుమార్. ఫోన్ నంబర్ ఉందా? చెప్పు. 6300819401. పళ్ళు వేసినాయా? ఎన్ని పళ్ళలో ఉన్నాయి? రెండు రెండు పళ్ళతో ఉన్నాయి. పని ఇట్లేనా పోయేది? ఏ ఊరన్న మనది? అన్నసరం. ఏం రేట్ చెప్పినావు జతకి? 85,000. మీ పేరు? రాములు. ఫోన్ నంబర్ ఉందా? నంబర్ లేదు.
ఉంది కానీ ఫోన్ చెడిపోయిందన్నా.
చెప్పు, నంబర్ చెప్పు.
నంబర్ రెండు పట్టలేదు. ఆయన పని గ్యారెంటీ.
83యా? 9381314791. ఎన్ని పళ్ళలో ఉన్నాయి? ఎన్ని పళ్ళు వేసినాయి?
అది నాలుగు ఉండదు, రెండు.
అది నాలుగు పళ్ళు, ఇది రెండు పళ్ళు. పని ఇట్లేనా? పని ఇట్లేనా? అయ్యో, ఒకటొకటి ఇస్తావా మరి? ఒకటి ఇవ్వవు, రెండు జత మీదే.
అన్నా, ఏ ఊరు మనది? రెన్వట్ల, మద్దూరు మండల్, నారాయణపేట డిస్టిక్. ఏం రేటు చెప్పినావు అన్న జతకి? 1,40,000. మీ పేరు? నరసింహులు. ఫోన్ నంబర్ ఉందా? చెప్పండి అన్న. 9618220685. అడుగుతున్నారా ఎవరైనా? ఎంత ఇప్పుడు వచ్చినావు? పని ఇట్లేనా? పెద్దయినా ఎవరు?
ఇంతనే.
చింతలు తిన్నే. ఏం రేటు చెప్పినావు జతకి?
75 చెప్పిన.
75,000. మీ పేరు?
వెంకటప్ప.
వెంకటప్ప. ఫోన్ నెంబర్ ఉందా?
ఫోన్ నెంబర్ లేదు.
నంబర్ లేదు. పళ్ళు వేసినా ఏమన్నా?
వేసినాయి.
ఎన్ని పళ్ళలో ఉన్నాయి?
రెండు రెండు ఉన్నాయి.
రెండు రెండు పళ్ళతో ఉన్నాయి. అన్నా, ఏ ఊరు మనది?
చింతలు.
చింతలు తిన్నే. ఏం రేటు చెప్పినావు అన్న?
45 చెప్పిన.
45,000 జతకి. మీ పేరు?
హనుమంత్.
హనుమంతు. ఫోన్ నెంబర్ ఉందా?
ఫోన్ లేదు.
లేదు నంబరు. పళ్ళు వేసినాయేమో?
మళ్ళీ పెడతా కూడా కొనవు.
అన్నా, ఏ ఊరు?
కంసన్పల్లి.
కంసన్పల్లి. ఏం రేటు చెప్పినావు?
42.
42. ఒకటే ఉందా ఇద్దు?
ఒకటి కూడా.
ఏ దిక్కు పోతుంది పని?
పురసే దిక్కు.
పుర సైడు దాపాల. మీ పేరు?
వెంకటప్ప.
వెంకటప్ప. ఫోన్ నెంబర్ ఉందా?
ఫోన్ నెంబర్ చెప్పండి.
ఏ ఊరు పెద్దాయన? మద్దూరు లోకల్. ఒక్కటే ఉందా ఇది? ఇదే ఊరు. మీ పేరు? కిష్టప్ప. ఏం రేట్ చెప్పినావు అన్న? 70,000. ఫోన్ నంబర్ ఉందా? ఫోన్ నంబర్ లేదు. ఈ మద్దూరు సంతలో ఎక్కువగా రైతులు ఉంటారు కాబట్టి నంబర్ ఎక్కువ మొత్తంలో నంబరు లేకుంటుంది. వ్యాపారస్తులు అయితే నంబర్ ఉంటుంది కొద్దిగా మ్యాక్సిమంగా. ఎవరన్నా మనది?
చిన్న నింగల్చేడు.
చిన్న నింగల్చేడు. మండలేది?
కోయిల్కొండ.
కోయిల్కొండ మండలం, జిల్లా మహబూబ్నగర్ జిల్లా.
మహబూబ్నగర్.
ఏం రేట్ చెప్పినావునా?
65 చెప్పినా.
65,000. మీ పేరు?
శ్రీశైలం.
శ్రీశైలం. ఫోన్ నంబర్ ఉందా?
950
950 20 710 48.
20 710 48.
పళ్ళు ఏమేయలేగా ఇంకా?
ఏమీ లేదా.
పని పోతున్నా ఏమన్నా? ఇంకా కొట్టలే పని. ఏ ఊరు తమ్ముడు?
జాజర్పల్లి
జాజర్పల్లి, మద్దూరు మండల, జిల్లా నారాయణపేట.
మండల, జిల్లా నారాయణ.
ఏం రేట్ చెప్పినావు జతకి?
1,00,000.
1,30,000. మీ పేరు?
హనుమేనాయక్.
హనుమేనాయక్. ఫోన్ నంబర్ ఉందా? చెప్పు.
85 91 820 432.
85 91 820 432. పళ్ళు మొత్తమైనా?
ఐలేవనా.
ఇంకా పళ్ళు మొత్తం కాలే, ఆర్ఆర్ పళ్ళతో ఉన్నాయి. అన్న ఎవరు మనది?
దూరేపల్లి.
దోరేపల్లి. ఏం రేట్ చెప్పినావు జతకి?
1.20.
1,20,000. మీ పేరు?
మూలప్ప.
మొగులప్ప. ఫోన్ నంబర్ ఉందా? చెప్పండి.
3 46 42 84 36.
9346428436. ఎన్ని పళ్ళలో ఉన్నాయి?
RR 9.
ఆర్ఆర్ పళ్ళు అయినాయి. పని ఇట్లేనా పోయేది?
ఇట్లే 200 అవుతాయి.
రెండు దిక్కుల పని. పని గ్యారంటీ?
అరే.
అన్నా, ఏ ఊరు? దొరేపల్లి. ఒక్కటే ఉందా ఇది? ఎన్ని పళ్ళలో ఉంది? నాలుగు పళ్ళతో ఉంది. ఏం రేట్ చెప్పినావు అన్న? ఏం రేట్ చెప్పినావు? 50,000. మీ పేరు? గోవిందు. ఫోన్ నంబర్ ఉందా? చెప్పండి. 817976399.